బెల్లంతో గుల్ల మైసూర్ పాక్ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో వేసుకోండి. ఇంకొక బౌల్లో ఒకటి ముప్పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. జల్లించుకున్న పిండిలో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. మీరు ఇక్కడ ఆయిల్ కి బదులు నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక కడాయిలో రెండు కప్పుల వరకు బెల్లం పౌడర్ వేసుకోండి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పౌడర్ వేసాను. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోండి. బెల్లం పాకం స్టవ్ పైన పెట్టుకొని ఇంకొక వైపు ఆయిల్ కూడా స్టవ్ పైన పెట్టుకొని సిమ్ లో పెట్టుకోండి. బెల్లం ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి వేసుకొని బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈలోగా ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు గరిటతో కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న ఆయిల్ మొత్తం కూడా అయిపోయేసరికి ఇది మొత్తం కూడా పాన్ నుండి సపరేట్ అవుతా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా సపరేట్ అవుద్ది. ఇప్పుడు ఈ మొత్తాన్ని నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లో వేసుకోండి. మొత్తం సమానంగా సర్దుకున్న తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం పీసెస్ కట్ చేసుకోవాలి. వన్ అవర్ లో ఇది పూర్తిగా చల్లగా అయిపోతుంది. కంప్లీట్ గా చల్లగా అయిన తర్వాత ఇలా ఒక ప్లేట్ లోకి వేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీలో అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకే కప్పుతో తీసుకోవాలి. అప్పుడే మైసూర్ పాక్ మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది. ఆర్గానిక్ బెల్లంతో గుల్ల మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.